నీ క్రియలను నేను ఎరుగుదును. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనిగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. చరిత్ర చెప్పేది ఏమిటి అనగా, హీర్పొలి దీనికి 13 మైళ్ళ దూరంలో ఉంది అని చెప్పాను కదా. ఆ పట్టణంలో వేడి నీరు యొక్క ఊటలు ఉండేవి. ఆ వేడి నీటి ఊటలు ఈ యొక్క లవొదికయ పట్టణానికి వచ్చేటప్పటికి అవి నులివెచ్చనగా ఉండేవట. అక్కడ వేడిగానే ఉండేవి, కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు నులివెచ్చనగా ఉండేవి. ఆ దృశ్యాన్ని ఎరిగిన ఆ సృష్టికర్త అయిన యేసు ప్రభు వారు అంటున్నారు, నువ్వు నులివెచ్చనిగా ఉన్నావు. ల్యూక్ వార్మ్నెస్ చాలా ప్రమాదకరమైన పరిస్థితి అనే విషయాన్ని మనం ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆ రీతిగా నులివెచ్చగా ఉన్నావు కాబట్టి ఎటువంటి నింద ఆ సంఘం మీద మోపబడిందో మీరు ఆలోచించాలి. నా నోట నిన్ను ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. ఎంత విచారకరమైన సంగతి అండి. దేవుని నోట నుంచి ఉమ్మివేయబడే దుస్థితి వాక్యం వింటున్న ఎవరిలో కూడా రాకూడదు అని నేను ప్రాధేయపడుతూ చెబుతున్నాను. పిల్లలు, యేసు ప్రభు వారి చేత ప్రేమించబడే రీతిగా జీవించాలి. లేకపోతే ఈ రీతిగా టీవీలో వాక్యం చెప్పడం దేనికి, రేడియోలో వాక్యం చెప్పడం దేనికి, ఆదివారం గుళ్ళకు వెళ్ళడం దేనికి? ప్రియులరా, ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా మన జీవితాలు మెరుగుపడాలి, మన జీవితాలు ప్రభు మెచ్చుకునే రీతిగా జీవించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సత్యాలు మీరు అర్థం చేసుకోవాలి. అనగా ఈ యొక్క లవొదికయ సంఘం, it is not only a lukewarm church, but at the same time it is a compromising church. అనగా పరిస్థితులకు రాజీ పడిపోయే సంఘం. చాలా విచారకరమైన సంగతి. ఈ సంఘంలో బోధించేవారు కానీ, ఈ సంఘంలో పెద్దరికం చేసేవారు కానీ పర్వాలేదులే అన్నట్టుగా లోకంతో రాజీ పడిపోయి జీవిస్తూ వచ్చారు. ఎన్నడూ రాజీ పడవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వీరు కూడా విశ్వాస కుటుంబాలకు సంబంధించిన వారే, కానీ వీరి యొక్క జీవితాల్లో వేషధారణ అధికమైంది కదూ. ఆ కాలంలో కూడా పరిసయ్యులు ఉండేవారు అండి. యేసు ప్రభు వారి కాలంలో వారు ధర్మశాస్త్రం అంతా వారు క్షుణ్ణంగా కంటతపెట్టేవారు. పుదీనాలో, సోపులో, జీలకర్రలో దశం భాగం ఇచ్చేవారు, మత నిష్ఠాగరిష్ఠులు. కానీ ప్రియులారా, యేసు ప్రభు వారిని ఎరగని వారు, యేసు ప్రభు వారిని చంపినవారు, వేషధారులు.
రోమాపత్రిక 8వ అధ్యాయం 35వ వచనం నుంచి 39వ వచనం వరకు మనం గమనిస్తే ఏది కూడా దేవుని యొక్క ప్రేమ నుంచి మనల్ని వేరు చేయలేదు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ జీవితంలో నిన్ను ప్రేమించేవారు లేరు అనుకుంటున్నామో, నిన్ను ప్రేమించేవారు మోసం చేసి దూరం అయిపోయారేమో, నీకు నమ్మకంగా ఉండవలసిన వారు అపనమ్మకంగా ఉన్నారేమో, నిన్ను మర్చిపోయారేమో, నీ ప్రేమాప్యాయతలు మర్చిపోయారేమో. కానీ నువ్వు నేను గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ సిలువను నువ్వు చూసినప్పుడు దేవుని యొక్క ప్రేమ నీ జీవితాల్లో గుర్తు రావాలి. ఆయన చేసిన వాగ్దానము నీ జీవితాల్లో గుర్తు రావాలి. తల్లి అయినా మరువును కానీ ఆ దేవుడు మర్చే దేవుడు కాదు. నీ పేర్లు నా పేర్లు ఆయన అరిచేతిపై చెక్కి ఉన్న దేవుడు. అందుకే మత్తయి సువార్త 25:33 వచనం పరంగా రాయబడ్డ మాట మీరు గమనిస్తే రెండు వైపులు ఉంటాయి, దేవుణ్ణి అంగీకరించిన వారు, దేవుణ్ణి తిరస్కరించిన వారు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ చేతిపై ఉన్నావు ఒక్కసారి నువ్వు గమనించు. నీ నా జీవితాల్లో సిలువ చూసినప్పుడు అయ్యో ఏంటిది ఇంత భయంకరమైన స్థితిలో ఉంది, ఈయన దేవుడా అనే ఒక ఆలోచన మన జీవితాల్లో కలగొచ్చవచ్చు. కానీ ఆ డిజాస్టర్ వెనుక, ఆ భయంకరమైన దృశ్యం వెనుక దేవుడి యొక్క చిత్తం మన పట్ల ఉంది అనేది మనం గమనించాలి. God is very diligent and God is very vigilant అనేది మనం గమనించాలి. ఆయన ప్రేమ ఆప్యాయతలు కలిగిన దేవుడు, ఆయన ఎంతో మెలకువగా ఉన్న దేవుడు. ఆయన మన జీవితంలో ఆయన చిత్తం నెరవేర్చడం కోసం ఆయన కుమారుణ్ణి త్యాగం చేసిన గొప్ప దేవుడు అనేది మనం గమనించాలి.